Praise the Lord, hallelujah. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ప్రేమతో ఈ ఆహ్వానాన్ని అందిస్తున్నాను. Way to Heaven Ministries ద్వారా గడిచిన సంవత్సరాలు ఇంచుమించు సుమారు 14 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఆగస్టు 15, 16 తారీఖుల్లో ఫాస్టింగ్ యూత్ ఫెస్టివల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి ఈ సంవత్సరం ఆగస్టు 15, 16 మరలా ఫాస్టింగ్ యూత్ ఫెస్టివల్స్ని ఏర్పాటు చేయడానికి కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో చూస్తున్న మీరు ఆంధ్ర, తెలంగాణ, మీరు ఏ ప్రాంతంలో ఉన్నవారైనా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా యవనస్తులకి ఈ మా ఆహ్వానం. ప్రియులారా, చాలా యూత్ ఫెస్టివల్స్ మనం చూస్తూ ఉన్నాం, కానీ దేవుడు మాకు ఇచ్చిన దర్శనాన్ని విడిచిపెట్టక ప్రతి సంవత్సరం ఫాస్టింగ్ యూత్ ఫెస్టివల్స్ అనగా 2 రోజులు ఉపవాసంతో అందరం కలిసి ప్రభుని స్తుతించే ఒక గొప్ప వేదిక. ప్రశ్నలతో ఉన్నారా? చాలా ఆలోచనలతో ఉన్నారా? ఎన్నో విషయాల్లో ఓడిపోయాను, మోసపోయాను, నా జీవితంలో భవిష్యత్తు ఏంటి అనే ఆలోచనలతో కూర్చొని ఉన్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఈ ఫెస్టివల్స్కి మీరు రావడానికి ప్రయత్నం చేయండి. ఈ 2 రోజులు మీకు పూర్తి అకామిడేషన్ మేమే మీకు ఉచితముగా ఇవ్వడం జరుగుతూ ఉంది. గనక మీరు చేయవలసిన పని, ఎక్కడి నుంచి రాబోతున్నారు, ఎంతమంది రాబోతున్నారు అనేది మీరు కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి తప్పనిసరిగా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఇది చూస్తున్నటువంటి తల్లిదండ్రులకి ఒక్క రోజున్నర మీ బిడ్డలను మా చేతులకు అప్పగించండి. వారి పట్ల పూర్తి బాధ్యతను మేమే తీసుకుంటాం. ఆగస్టు 15వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి ఆగస్టు 16వ తారీఖున సాయంత్రం 4 గంటల వరకు ఇంచుమించు రోజున్నర ఈ యొక్క ఫెస్టివల్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీ బిడ్డల పట్ల పూర్తి బాధ్యత, స్త్రీ పురుషులకి వేరువేరుగా వసతులు కలవు. ఆ రెండవ రోజు సాయంత్రం 4 గంటలకు వచ్చిన వారందరికీ ప్రేమ విందును ఏర్పాటు చేసి మరలా తిరిగి వారి ప్రాంతాలకి వారిని పంపిస్తాం. చాలాసార్లు యవనస్తులు ఎక్కడెక్కడికో ఫ్రెండ్స్తో కలిసి టూర్లకు వెళ్తూ ఉంటారు. ఈ ఫెస్టివల్స్కి మీ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయండి, మీరు రండి, అనేకులతో కలిసి రండి. ఒక రోజున్నర ప్రభు సన్నిధిలో మనం గడుపుతాం. అదే రీతిలో the king of gospel of John అనే పుస్తకం పైన పరీక్షను ఏర్పాటు చేస్తున్నాం. గడిచిన సంవత్సరాల్లో అనేక పుస్తకాల మీద ఎగ్జామ్ ఏర్పాటు చేస్తాం. ఈ సంవత్సరం యోహాను సువార్త మీద ఒక బైబిల్ ఎగ్జామ్ని కండక్ట్ చేయడం జరిగింది. కనుక ఈ ఎగ్జామ్ రాయాలనుకున్న వారు ఎవరైనా సరే మీరు తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఎగ్జామ్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వారికి గోల్డ్ రింగ్, సెకండ్ ప్రైజ్ వచ్చిన వారికి కీబోర్డ్, అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చిన వారికి ఒక చక్కని పోడియంని వారికి నేను బహుమానంగా ఇవ్వడం జరుగుతుంది. గనుక ఇంకెందుకు ఆలస్యం, ఆంధ్ర తెలంగాణలో ఈ వీడియో ఎవరు చూస్తున్నా సరే తప్పనిసరిగా ఈ ఫెస్టివల్స్కి రండి. నేను ఇంకా నాతో పాటు అనేక మంది దైవజనులు బలమైన వాక్య సందేశాన్ని అందించబోతూ ఉన్నారు. ప్రియులారా, ఉపవాసంతో మనం దేవుని సన్నిధిలో గడపగలిగితే ఆయన ఆత్మ కార్యాలు నిస్సందేహంగా మన జీవితాల్లో మనం అనుభవిస్తాం. గనక ఇంకెందుకు, ఈ ఫెస్టివల్స్కి రండి.
ప్రభు ఇచ్చే జవాబులను మీ జీవితంలో పొందుకొని వెళ్ళండి. గడిచిన సంవత్సరాలు ఈ ఫెస్టివల్కి వచ్చి పాల్గొన్న వారు ఎందరో ఈరోజు సేవకులుగా, సువార్థికులుగా, పరిచారకులుగా, మరి ముఖ్యంగా ఈరోజు క్రీస్తు కొరకు సాక్షులుగా జీవిస్తున్నారు. గనక ఇది మీ టర్న్. వీడియో చూస్తున్న మీరు తప్పనిసరిగా ఈ 2 డేస్ ఈ ఫెస్టివల్స్లో పాల్గొనడానికి మీరు ప్రయత్నం చేయండి. ఒక అన్నయ్యగా, ఒక కుమారుడిగా నేను మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీ యవ్వన బిడ్డలు మా దగ్గరికి పంపించండి, మా చేతులకు అప్పగించండి. వారి పట్ల పూర్తి బాధ్యతను తీసుకుంటాం. యవనస్తులకు ఒక అన్నయ్యగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనేకులుగా తరలిరండి. ఆ స్థలం Timber Merchant AC Convention Hall, Rajamahendravaram. గనక మీరు కనిపిస్తున్నటువంటి అడ్రస్ని మీరు స్కాన్ చేయొచ్చు, లేదంటే ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. రాజమండ్రి మహాపట్నంలో మీరు రైల్వే స్టేషన్ కానీ లేదా బస్ స్టేషన్లో మీరు ఎక్కడ దిగినా ఈజీగా మీరు ఈ లొకేషన్కి మీరు రావచ్చు. గనక వస్తారు కదా, నేను మీ కొరకు ఎదురు చూస్తున్నాను. God bless you.